Andhra రాష్ట్ర ప్రజలందరికీ నా నమస్కారములు. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలనలో మహిళలకు, బాలికలకు రక్షణ లేకుండా పోయింది. నిన్న కృష్ణా జిల్లా చైర్పర్సన్ ఉప్పాల harika గారి మీద జరిగిన సంఘటనే ఇందుకు నిదర్శనం. ఆవిడ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమానికి వెళుతుండగా టీడీపీ గుండాలు ఆమె కారుపై దాడి చేసి, దౌర్జన్యం చేసి ఆవిడ్ని ఇబ్బంది పెట్టారు. పోలీసు వ్యవస్థ అంతా కూటమి ప్రభుత్వానికి తొత్తుగా మారిందే తప్ప వారి విధులు మాత్రం నిర్వహించడం లేదని దీన్ని బట్టి అర్థమవుతుంది. మహిళలకు ఏమైనా జరిగితే తోలు తీస్తా తాట తీస్తా అనే పవన్ కళ్యాణ్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు ఏం చేస్తున్నారు? కళ్ళు మూసుకుని కూర్చున్నారా అని మేము అడుగుతున్నాము. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజలందరికీ రక్షణ కల్పించాలని మేము కోరుకుంటున్నాము. ఈ విధమైన అల్లర్లు చూస్తూ ఉంటే, టీడీపీ గుండాలు చేస్తున్న అల్లర్లు చూస్తూ ఉంటే మరొక బీహార్ను తలపిస్తుందేమో అని భయం వేస్తుంది. ఇప్పటికైనా ప్రజలను రక్షించాలని, ఇచ్చిన హామీలను నెరవేర్చి ప్రజలకు సేవ చేయాలని వైఎస్ఆర్సీపీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. Thank you.